హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో ఉగాది పచ్చడిని అయితే చూపించిపోతున్నానండి. ఆరు రకాల రుచులను కలిపి ఉగాది పచ్చడిగా చేసుకోబోయే ముందు మీ అందరికీ శ్రీ క్రోధీనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలండి. మనం ఈ కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం కదండి. ఈ కొత్త సంవత్సరంలో అందరూ కూడా హ్యాపీగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ముందుగా మీ అందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు. ఇప్పుడు మనం ఈ ఉగాది పచ్చడిని ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా మనం వేప పువ్వుని శుభ్రం చేసుకోవాలి. ఈ వేప పువ్వులో చేదు గుణం ఉంటుంది. వేప పువ్వుని ఇచ్చి చేతిలో పెట్టి ఎవరినైనా తినమంటే ఎవ్వరూ తినరండి. అందుకే మనకి ఇది ఉగాది పచ్చడిలో వేసి మిక్స్ చేసుకుని తింటారనమాట. ఈ టైంలో మనం ఈ వేప పువ్వుని ఎక్కువగా తరచూ వాడుతూ ఉంటే చాలా మంచిదనమాట. ఎందుకంటే అప్పట్లో మనకి అమ్మవారు మసూచి ఇలాంటివి వచ్చేవంటండి. అప్పట్లో మనకి మెడిసిన్స్ ఉండేవి కాదు. మనకి వేప పువ్వుని ఎక్కువగా తరచూ వాడేవారు. వేప ఆకుల్ని నూరి వంటికాయ పట్టించేవారు. అందుకే మనం ఎక్కువగా వేప పువ్వుని ఈ టైంలో తీసుకుంటాము. ఇప్పుడు ఈ వేప పువ్వు అంతా కూడా మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తీసుకుని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. మొగ్గలు ఉంటాయండి, మరీ చేదుగా ఉంటాయి, అవి తినటానికి మనకి వగరుగా ఉంటాయి అన్నమాట, తినలేము. అందుకని చెప్పి పువ్వు లాంటివి కోసుకోవాలి. ఇలా కోసుకుని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఈ వేప పువ్వు ఎంత చేదుగా ఉంటుందంటేనండి, మనం ఒక పువ్వు తిన్నా కూడా మొత్తం నోరంతా కూడా చేదైపోతుంది, అంత చేదుగా ఉంటుందన్నమాట. ఈ వేప పువ్వు అంతా కూడా కోసుకుని మనం ఒక ప్లేట్లోకి వేసుకున్న తర్వాత ఇలా చేతితో స్లోగా మనం రబ్ చేసామంటే మొత్తం రేకలన్నీ కూడా రాలిపోతాయి అన్నమాట. లేకపోతే ఒక అరచేతిలో వేసుకుని రెండు చేతులతో కూడా నలిపినా కూడా మనకి రేకలన్నీ ఊడిపోతాయి. ఈ వేప పువ్వు రేకలన్నీ కూడా ఒక పక్కన పెట్టుకుందామండి. ఇవి పచ్చడిలోకి మనం యాడ్ చేసుకుందాము. డైరెక్ట్గా పువ్వులు వేసేసుకున్నామంటే పిల్లలు తినరండి, మరీ చేదుగా ఉన్నాయని చెప్పి. ఇలా కనుక వేసామంటే ఈ చేదు కూడా కొంచెమైనా పిల్లలకి వెళ్తుంది కాబట్టి ఈ విధంగా వేసుకుంటే పిల్లలు కూడా చక్కగా తింటారు. ఇప్పుడు కొత్త చింతపండుని తీసుకోవాలండి, పులుపు కోసం అన్నమాట. ఇది కొంచెం చింతపండు తీసుకుని వాటర్ వేసి నానబెట్టుకోవాలి. నానిన తర్వాత మనం చిక్కగా గుజ్జు తీసుకుని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. మనం ఇప్పుడు పులుపుని యాడ్ చేసుకున్నామండి. ఇందులోకి తీపిని బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. బెల్లం తురుము కూడా రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. అందులోకి మనం వగరు కోసం మామిడికాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వేప పువ్వు రేకలను కూడా ఇందులోకి వేసేసుకుంటున్నానండి. తర్వాత ఉప్పును కూడా కొంచెం యాడ్ చేసుకోవాలి. కొంచెం కారం కోసం మనం మిరియాల పొడిని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇందులో అన్నీ కూడా ఆరు రకాల రుచులను అయితే వేసి కలుపుకున్నాం అనమాట. కరెక్ట్గా ఆరు రకాల రుచులతో కలిపిన ఈ ఉగాది పచ్చడిని ఇలానే చేసుకుంటారండి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా చేసుకుంటారనమాట. కొంతమంది అయితే ఇందులో అరటిపండుని ముక్కలుగా కట్ చేసి వేసుకుంటారు. చాలామంది చెరుకు ముక్కను కూడా కట్ చేసి వేసుకుంటారు.
కొంతమంది పుట్నాల పప్పును కూడా వేసుకుంటారు. ఈ విధంగా కలుపుకోవటం వల్ల కూడా పిల్లలు ఇష్టంగా తింటారనమాట. అందరూ ఇదే విధంగా చేసుకుంటారని కాదండి, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో అయితే చేసుకుంటారనమాట. నేనైతే ఉగాది పచ్చడి ఇలానే కరెక్ట్గా ఆరు రుచులతోటే చేస్తారు అని చెప్పడానికైతే చూపించానండి. కానీ పిల్లలైతే ఇలా పుట్నాల పప్పు, కొబ్బరి ముక్కలు, అరటిపండు ముక్కలు, చెరుకు ముక్కలు ఇలాంటివి వేస్తే కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదండి, ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ టైంలో మనకి కొత్త చింతపండు దొరుకుతుంది, అలాగే లేత మామిడికాయలు దొరుకుతాయండి. టెంక పట్టని మామిడికాయలు వేసుకుంటేనే మనకు అందులో వగరు అనేది ఉంటుందన్నమాట. అదేవిధంగా వేప పువ్వు కూడా ఇప్పుడే బాగా పూస్తుందండి. మనం ఈ ఆరు రకాలు కలిపి మనం షడ్రుచులతో ఉగాది పచ్చడి చేసుకుని తింటామన్నమాట. చూసారు కదండి, ఈ ఉగాది పచ్చడి అయితే మీ అందరికీ నచ్చింది కదా. నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. Thank you for watching.